హాయ్ ఫ్రెండ్స్, మరి మనం చూసుకున్నట్లయితే కొవ్వూరులో అద్భుతమైనటువంటి ప్లేస్కి వచ్చేసాం. ఏంటనుకుంటున్నారా? గోష్పాద క్షేత్రం, శ్రీ గౌతమి స్నానఘట్టం. అంతే కదండి, ఇంకా అద్భుతమైనటువంటి ప్లేస్లు ఉన్నాయి. మరి ఒకసారి చూసొచ్చేద్దానండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కొవ్వూరు కొవ్వూరులో గొప్ప అద్భుతమైనటువంటి ప్లేస్కి వచ్చేసాం. ఏంటనుకుంటున్నారు? ఆ గోదావరి అంటే ఉత్తి గోదావరి కాదు, మన జూనియర్ ఎన్టీఆర్ అన్న సింహాద్రి సింహాద్రి చేసిన సినిమా షూటింగ్ ఇక్కడే షార్ట్ అండి ఇది. సింహాద్రి సినిమా సగం దాకా మన కొవ్వూరు ఘాట్ల దగ్గరే జరిగిందండి. ఫైటింగ్ నుంచి హీరోయిన్ మొత్తం పడిపోవడం కానీ అన్నీ కూడా ఇక్కడే. మొత్తం ఇక్కడ నుంచి శ్రీరండి కత్తి అక్కడ పట్టుకున్నాడు అన్న, సక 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 నరుకుంటూ వచ్చిందండి. ఇలా వచ్చేసాడు. మీరు చూసుకున్నట్లయితే ఆ సీన్ లో పెద్ద చెట్టు కూడా కనబడుతుంది బ్యాక్గ్రౌండ్. అదిగో అదిగో అదండి, చాలా పెద్ద చెట్టు. మరి ఇప్పుడు ఏమైంది ఏంటో నరికేశారు. మరి అప్పుడైతే చాలా పెద్ద చెట్టు, చాలా బాగుందండి, మామూలుగా కాదు. అంతే కదండి, సింహాద్రి సినిమా ఒకటే కాదు, చాలా సినిమాలు చాలా సినిమాలు మన రాజమండ్రి కొవ్వూరు సరిహద్దుల్లోనే తీస్తా ఉంటారు. అందులోనే ఈ కొవ్వూరు అంటే ఇంకా ఫేమస్ అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే లేటెస్ట్ హీరో రామ్ గారిది కూడా ఇక్కడే షూట్ చేశారు. ఇదే కాదు, మనకు తెలిసి నాకు తెలిసి ఇన్ని సినిమాలు ఉన్నాయి, తెలియకుండా ఇంకా చాలా సినిమాలు ఉంటాయి. అంత గొప్ప ప్లేస్కి నేను ఈ రోజు వచ్చానంటే చాలా సంతోషంగా ఉందండి. మీరు కూడా ఓ బాలే ఇలా వచ్చాను మరి విజిట్ చేశాను. ఏంటి ఉంటాను మరి.